ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్కు సరైన అవకాశం వచ్చిందండి. ఇప్పుడే వెంటనే విని చూసి కాల్ చేయండి. అవసరమైతే సైట్ విజిట్ పెట్టించుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వెంటనే చేసేయండి. ఎందుకనంటే చాలామంది చాలా రకాలుగా ఆగిపోతున్నారు. ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా దూరం అయిపోతుంది, లాంగ్ అయిపోతుంది, ఇక్కడ కొనలేము, రేపొద్దున్న దగ్గరికి వచ్చినప్పుడు మనం అంత తక్కువ రేట్ వచ్చే కొనుక్కుందాంలే, దూరం అయిపోతుంది అని చెప్పి ఆగిపోతున్నారు. అలా చేయకండి. ఎందుకనంటే వెళ్ళే కొద్దిగా లాంగే అవుతాయి. ఎందుకంటే ల్యాండ్ రేట్లు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసేసి మనకి విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తుండగా పామర్ విలేజ్లో కరెక్ట్గా మనకి ఏదైతే గుడివాడకి 4 లైన్ ఏదైతే న్యూగా వేశారో ఆ 4 లైన్ కానుకొని ఇళ్ల పక్కనే ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఇమ్మీడియట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే గజం 10,000లో దొరుకుతుంది. మంచి ప్రాజెక్ట్ అండి. టోటల్గా 150 ప్లాట్స్ వచ్చినవి. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసేసి ఒక 45 ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. అవి కూడా 25 మార్టిగేజ్లో ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి అవకాశము, మిస్ చేసుకోకాకండి. ఇప్పుడు 10,000 గజంలో దొరుకుతుంది. 4 వే లైన్కి ఆనుకొని ఉంటుంది. 6 లైన్కి 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మంచి విలేజ్ అండి. ఆ ఇళ్ళ పక్కనే ఉంటుంది. ఇది విలేజ్కి వెళ్ళే రోడ్డు మీరు చూస్తుంది. దాని పక్కనే మీకు రైట్ సైడే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. డెవలప్మెంట్లు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినవి. 40 ఫీట్ రోడ్స్, 30 ఫీట్ రోడ్స్ మీకు జూన్ 20వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కనుక ఉన్నట్లయితే మీ పిల్లల భవిష్యత్తుకి మంచి అధిక లాభం అనేది ఇచ్చిన వాళ్ళు అవుతారు. మచిలీపట్నం కూడా చాలా డెవలప్మెంట్ అవుతుంది. అమీన్గడ్డకి చల్లపల్లికి వెళ్ళే రోడ్డు, ఇటు గుడివాడ కూడా మంచి డెవలప్మెంట్ అయిన ఏరియా. అంటే పామర్ అనేది సెంటర్ కాబోతుంది. రేపు వచ్చే అవుటర్ రింగులు కానీ ఏదైతే ఉందో దానికి కనెక్టివిటీ కానీ అన్ని విధాలుగా కూడా మంచి ప్రాజెక్ట్ అండి. అందులో ఇది మన సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారు వాళ్ళ వైఫ్, అంటే వాళ్ళ సీనియర్ రామారావు గారు అత్తగారి ఊరు అనమాట. నెగిటివ్ ప్లేస్. దీన్ని భువనేశ్వరి గారు దత్తత తీసుకున్నారు డెవలప్మెంట్ చేయడానికి. అలాగే మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి మంచి హైవే ఫేసింగ్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచిది. ఇంకా లేట్ చేయకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇది మంచి ప్రాజెక్టే కాబట్టి మీరు ఒకసారి సైట్ విజిట్ చూడండి. నచ్చితే కనుక బుక్ చేసుకొని స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఎవరిని అడక్కోకుండా ల్యాండ్ వచ్చి చూసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి చక్కగా చూసుకొని మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఒకళ్ళని అడిగినప్పుడల్లా మీకు ఎవరో ఒకళ్ళు ఏదో సాకు చెప్పి ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది తప్పిస్తూ ఉంటారు. ఎందుకనంటే ఇది లాంగ్లోనే ఉంది. పామర్ అంటే ఇప్పుడు దగ్గర అవుతుంది. ఎందుకనంటే మచిలీపట్నానికి దగ్గర అండి ఇది. చక్కగా అలాగే గుడివాడ కూడా మంచి డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ ఏరియా కూడా ఉన్నది. మా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన వెంటనే ఎవరికైనా షేర్ చేయాలన్నా కూడా షేర్ చేయండి. లైక్ చేయాలంటే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇలాగే మీ ఏ ఏరియాలో కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ ఏరియాలో కావాల్సిన కామెంట్ కనుక చేస్తే మేము అక్కడ లొకేషన్లో ఏదన్నా ఉంటే చెప్తామండి. Please like, share, comment, subscribe. మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి లాంగ్ టర్మ్. Thank you అండి. Thank you very much.